జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే ఈరోజు కూడా శ్రీరామాయణంలో ఒక చిన్న వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. చిన్ననాటి నుండి రామునిపై లక్ష్మణునికి మమకారం ఉండేది. దానితో లక్ష్మణుడు కూడా రామునితో పాటు యాగరక్షకునిగా బయలుదేరాడు. విశ్వామిత్రుడు ముందు నడుస్తూ ఉండగా వెనుకనే రాముడు లక్ష్మణుడు నడుస్తున్నారు. కొండలు కోనలు దాటి అరణ్యంలోనికి ప్రవేశించారు. దారిలో ఒక ఆశ్రమం చేరుకుని ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. సూర్యోదయాన్నే లేచి మళ్ళా బయలుదేరారు. అలసట లేకుండా ఉండేందుకు బల అతి బల అనే విద్యను విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణునికి ఉపదేశించాడు. విశ్వామిత్రుని ఆశ్రమం సమీపిస్తూ ఉండగా రాక్షసుల అరుపులు, భీకర శబ్దాలు వినిపించాయి. విశ్వామిత్రుడు, రామ, అది తాటకి అనే రాక్షసి, అది ఒక మాయావి, దానిని సంహరించు అని చెప్పాడు. శ్రీరాముడు ఒక్క బాణంతో తాటకిని నేలకూల్చాడు. రామలక్ష్మణులతో కూడా విశ్వామిత్రుడు తన ఆశ్రమం చేరుకున్నాడు. ఈరోజు కథ యాగరక్షకులుగా రామలక్ష్మణులు. విశ్వామిత్రుని ఆశ్రమం చేరుకున్న మరునాడు మునులంతా యజ్ఞదీక్ష వహించారు. రామలక్ష్మణులు యాగరక్షకులుగా ధనుర్బాణాలు చేతబట్టి యాగ ప్రదేశాన్ని పహారా కాస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి. రాక్షసులు యాగానికి అంతరాయం కలిగిస్తుండడం, రామలక్ష్మణులు వాటిని ఛేదిస్తుండడం జరుగుతూనే ఉంది. యాగ పరిసమాప్తి కావస్తున్నది. ఆ రోజు ఆకాశం నుండి భయంకరమైన అరుపులు వినిపించాయి. ఆకాశం నుండి రక్తవర్షం కురియసాగింది. మాంసపు ముద్దలు హోమగుండంలో వేస్తున్నారు. విశ్వామిత్రుడు, రామలక్ష్మణులారా, ఇది మారీచ సుబాహులనే రాక్షసులు మాయావి విద్యతో చేస్తున్న విలయతాండవం.
మారీచుడు తాటకి కుమారుడు. తన తల్లి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. వారిని సంహరించి యాగాన్ని విజయవంతం గావించు అని అన్నాడు విశ్వామిత్రుడు. రక్తమాంసాలు హోమగుండంలో పడకుండా రామలక్ష్మణులు ఆకాశంలో బాణాలతో పందిరి నిర్మించారు. రాముని బాణానికి సుబాహుడు మరణించాడు. మారీచుడు సముద్రంలో విసిరివేయబడ్డాడు. యజ్ఞం విజయవంతమైనది. విశ్వామిత్రుడు ఎంతో సంతోషించి రామలక్ష్మణులను అక్కున చేర్చుకున్నాడు. శాస్త్ర విషయాలు బోధించాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. ఆ మరునాడు విశ్వామిత్రుడు, రాజకుమారులారా, మిథిలా నగరాధిపతి అయిన జనక మహారాజు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. నా రాకకై వారు ఎదురు చూస్తున్నారు. మనం అక్కడికి వెళ్ళాలి, బయలుదేరండి అని అన్నాడు. రామలక్ష్మణులు ఆశ్రమవాసులతో విశ్వామిత్రుడు మిథిలా నగరానికి బయలుదేరాడు. చూసారా పిల్లలు, కథ అర్థమైందా? అర్థం కాకపోతే మళ్ళీ నాకు మెసేజ్ పెట్టండి కామెంట్ రూపంలో. నేను మీకు అర్థమయ్యేలాగా మళ్ళీ చెప్తాను. సరేనా? మరి రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.